BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఒక మంచి సమాజ నిర్మాణంలో గురువుల బాధ్యత ఎనలేనిది. తిరుపతి జిల్లాలో ఘనంగా గురు పూజోత్సవ వేడుకలు. తిరుపతి, ఒక మంచి సమాజ నిర్మాణంలో గురువుల బాధ్యత ఎనలేనిదని జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర మరియు పలువురు ప్రజాప్రతినిధులు పేర్కొన్నారు. స్థానిక కచ్చపి ఆడిటోరియం నందు జిల్లా విద్యాశాఖ మరియు సమగ్ర శిక్ష వారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయి గురు పూజోత్సవ కార్యక్రమాలు ఏర్పాటుతో ఉత్తమ ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమం నిర్వహించగా, కార్యక్రమంలో తిరుపతి జిల్లా కలెక్టర్, పలువురు ప్రజాప్రతినిధులు, విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొని ఆహుతులు జ్యోతి ప్రజ్వలన చేసి అనంతరం కార్యక్రమం ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 150 కోట్ల పైబడి భారత జనాభా ఉంటే అందులో సుమారు 60 కోట్ల మంది 25 సంవత్సరాలలోపు వారు ఉంటారని, వారిని సమాజానికి ఎంతగానో ఉపయోగపడే విధంగా మంచి బాటలో నడిపించేలా గురువులు తీర్చిదిద్ది మన దేశ భవిష్యత్తు ఎంతో గొప్పగా ఉంటుందని తెలిపారు. విద్యార్థులను గొప్పగా వృద్ధి చెందేలా గురువులు నిరంతరం కృషి చేస్తారని అన్నారు. ప్రతి ఒక్కరూ ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్లు, ఇంజనీర్లు, రాజకీయ నాయకులు ఇలా కొన్నిటికే పరిమితం కాకుండా విద్యార్థులకు గొప్పగా ఎదిగేందుకు మరిన్ని అద్భుతాలతో ఉన్న అవకాశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించాలని సూచించారు. ఈ సందర్భంగా వారు ఒక కొటేషన్ గుర్తు చేశారు. ఏపీజే అబ్దుల్ కలాం గారు కూడా గొప్ప భవిష్యత్తు కొరకు కలలు కన్నారని చెప్పేవారని, గొప్ప లక్ష్యం ఉండాలని, దాన్ని సాధించే ప్రణాళిక, నిబద్ధత ఉండాలని, దాన్ని మనం పిల్లలకు అలవర్చాలని సూచించారు. అలాగే పిల్లలకు విద్యా బోధనతో ప్రస్తుత కాలానుగుణంగా ఉన్న అంశాలను సోదాహరణంగా వివరించాలని, అలాగే వారికి బోధన వినూత్న పద్ధతిలో పిక్టోరియల్ విధానంలో చెబితే ఎంతగానో చక్కగా విద్యార్థులకు అర్థమవుతుందని, మన మాతృభాషపై పట్టు ఉండాలని, మనం ఎప్పుడు మన మాతృభాషను గౌరవించాలని మన ముఖ్యమంత్రి ఎప్పుడు చెబుతుంటారని గుర్తు చేశారు. తెలుగు భాషతో పాటు ఇంగ్లీష్, ఇతర భాషలు కూడా ముఖ్యమైనప్పటికీ మన మాతృభాషను తెలుగుని ఎప్పటికీ గౌరవించి వాడాలని సూచించారు. జిల్లాలో సుమారు 2300 పైచీలకు పాఠశాలలు ఉన్నాయని, మన రాష్ట్ర ప్రభుత్వం పాఠ్య పుస్తకాలు అందిస్తూ డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం ద్వారా మంచి పౌష్టికాహారం అందిస్తుందని, ఇలా పలు పథకాలు విద్యార్థులు అమలు చేస్తుందని అన్నారు. పిల్లలకు క్రీడల పట్ల ఆసక్తి కలిగేలా ఆటలు ఆడించి ప్రోత్సహించాలని సూచించారు. పాఠశాలలోని పిల్లలకు ఒక టీచర్ను మెంటర్గా ఉంచి వారికి ఎప్పటికప్పుడు వెన్నుదన్నుగా ఉండాలని సూచించారు. సామాజిక విలువలు, నైతిక వంటి అంశాలపై పిల్లల్లో అవగాహన కల్పించాలని సూచించారు. ఉపాధ్యాయులందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. తిరుపతి స్థానిక ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు సభా అధ్యక్షులు మాట్లాడుతూ తల్లిదండ్రులు గురువులకు విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసి ఎంతో మంది గురుతర బాధ్యత ఉందని తెలిపారు. సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదిన ఉపాధ్యాయులను స్మరించుకోవడం, సన్మానించుకోవడం ఆనవాయితీ అని, వారి స్ఫూర్తితో ప్రతి ఉపాధ్యాయులు పనిచేయాలని కోరారు. మన దేశంలో గొప్ప IT ఇంజనీర్లు, డాక్టర్లు, రాజకీయవేత్తలు ఎందరో ఉన్నారని, విద్యాబుద్ధులు చెప్పి తీర్చిదిద్దిన గురువులు ఎన్నటి ఎన్నటికీ మర్చిపోలేమని అన్నారు. ఎమ్మెల్యే సిపాయి సుబ్రహ్మణ్యం మాట్లాడారు. చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి నాని మరియు ఎమ్మెల్యే గాలి ప్రకాష్ వారు మాట్లాడారు. అనంతరం ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపిక కాబడిన 72 మందికి అతిథుల చేతుల మీదుగా శాలువ కప్పి ప్రశంసా పత్రాలు అందజేశారు.
వందనాలు తెలియజేస్తున్నాను. అంటే మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ధన్యవాదాలు.
కానీ ఈరోజు ఈ రాష్ట్రం కానీ, జిల్లా కానీ, భారతదేశం కానీ, ఉదాహరణకి ఈరోజు అమెరికాలో 40% డాక్టర్లు మనోళ్ళు. ఈ ఖ్యాతి మీకే దక్కుతుంది. ఎందుకంటే మీరు ఒక నిచ్చెన లాంటి వాళ్ళు. నిచ్చెన మీద అందరూ ఎక్కి వెళ్తుంటారు కానీ నిచ్చెన భరిస్తూ ఉంటుంది. అందువల్ల మీకు తల్లిదండ్రుల తర్వాత గురువులకే ప్రత్యేక స్థానం ఇచ్చారు. అది మనకున్న ప్రాముఖ్యత. ఒకరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు స్వాతంత్రం ముందు అడిగారంటే, ఎవరు ఒక విలేకరి అడిగితే, అయ్యా మీరు ఏం పదవి తీసుకుంటారు, ప్రైమ్ మినిస్టర్ తీసుకుంటారా, ఫైనాన్స్ తీసుకుంటారా, రెవెన్యూ తీసుకుంటారా అంటే, నాకు అవన్నీ ఎందుకండి, నేను టీచర్ని, వాళ్ళందరూ తయారు చేసి నేను అలాంటి పోస్ట్ నాకుందని గర్వంగా చెప్పింది కానీ ఆ రోజు బిఫోర్ ఇండిపెండెన్స్ జరిగింది. అంటే మేము ఈరోజు ఇట్లా ఉన్నామంటే దానికి కారణం మీరే.
ఈరోజు గురు పూజోత్సవం జరుపుకునే దాని గురించి మీకు తెలుసు అందరికి కూడా. మన మొదటి ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతి అయినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఆ కాలంలో అందరూ ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటుంటే, ఆయన ఒక విద్యావేత్తగా భారతరత్న అవార్డు గ్రహీతగా ఉంటే, ఆ రోజు ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆయన ఒక తత్వవేత్త, అన్నిట్లో ముందుంటాడు కాబట్టి గురువు సంబంధించి ఈరోజు మన గురువు పూజోత్సవం దినంగా పెట్టుకుంటే బాగుంటుంది అనేసి ఆ రోజు డిసైడ్ అయిన తర్వాత ఈరోజు అదేవిధంగా కూడా మనం భారతదేశం వ్యాప్తం కూడా చేస్తున్నాం. మమ్మల్ని అందరినీ కూడా తీర్చిదిద్దారు. మనిషి పుట్టిన తర్వాత ప్రతి అడుగు ముందుకేస్తారు, మంచి చెడైనా. ఆ మంచి చెడు వెనకాల తల్లి తండ్రి తర్వాత ఉండేది గురువులు. అంటే యుక్త వయసు చదువుకునేంత వరకు ముందుండి నడిపించే తల్లిదండ్రి తర్వాత గురువే. కాబట్టి ఆ గురువులు ఎప్పుడు కానీ ఎక్కడున్నా కూడా ఎవరు మర్చిపోకూడదు.
మా నాన్నగారు రాజకీయ ప్రస్థానం ముందు ఆయన కూడా మీ తోటి లెక్చరరే. దరిదాపులో 10 సంవత్సరాలు లెక్చరర్ కింద పనిచేశారు.
ఆయన టీచింగ్ ప్రొఫెషన్కి చాలా ప్రాధాన్యం ఇచ్చేవాళ్ళు. టీచర్స్కున్న సమస్యలు కానీ, టీచర్స్కున్న విశేష అన్నీ కూడా కూలంకుషంగా ఆయన తెలుసు. ఎందుకంటే ఆయన కూడా తోటి టీచర్ కాబట్టి, తోటి లెక్చరర్ కాబట్టి దరిదాపుల్లో 10 సంవత్సరాలు పనిచేశారు. ఇక్కడ మంది చాలామంది కూడా తెలుసు ఆయన గురించి. దానికే మా ఇంట్లో కూడా టీచర్ ఉన్నాడని చెప్తున్నా. ఇవాళ ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు కూడా ఒకనాటి విద్యార్థే. అందరూ కూడా మనం చదువుకున్నాం. ఇక్కడున్న మేమందరం కూడా రకరకాల స్కూల్లో, కాలేజీలో చదువుకున్నాం. మాకు అందరికి కూడా ఒక ఇవాళ మనిషిని తయారు చేశారంటే ఆ రోజున్న గురువులు, ఆ రోజున్న టీచర్స్ ఇవాళ ఇక్కడ దాకా వచ్చామంటే ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. మీరు కూడా చాలామంది విద్యార్థుల్ని రకరకాల ప్రొఫెషన్స్లో ఇవాళ చూస్తూ ఉంటారు. డాక్టర్లు అవ్వచ్చు, ఇంజనీర్లు అవ్వచ్చు, ఐఏఎస్లు అవ్వచ్చు, మాలాంటి నాయకులు కావచ్చు. వాళ్ళందరినీ కూడా తీర్చిదిద్దిన ఘన చరిత్ర మీది. ఖచ్చితంగా భారతదేశం ఇవాళ ముందుకెళ్తుందంటే ముందుగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పాలి.
మనము ఇక్కడ స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరూ ఇప్పటిదాకా మాట్లాడారు. మనము ఈ సెప్టెంబర్ 5న ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వం ప్రతి సంవత్సరము టీచర్స్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది కూడా గురువులందరికీ కూడా మనము ఈ ఒక్కరోజే కాకుండా అంటే అన్ని రోజులు పూజిస్తూ ఉంటాము. మరీ ముఖ్యంగా ఈరోజు ప్రత్యేకించి ప్రతి ఒక్క మనిషి తాలూకా వాళ్ళ గురువుల్ని, అదేవిధంగా ప్రస్తుతం సమాజంలో ఉన్నటువంటి అందరూ గురువులందరినీ కూడా ఈరోజు పూజించుకోవడం అనేది ఎంతో అంటే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే సుమారుగా భారతదేశంలో 150 కోట్ల పైచీలకున్నటువంటి జనాభాలో సుమారుగా 65 నుంచి 70 కోట్ల జనాభా 25 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళే. కనుక దీని అంతటిని మనం డెమోగ్రాఫిక్ డివిడెండ్ అంటాం. అంటే వచ్చే 2-3 తరాల అంటే నెక్స్ట్ 20-30 ఇయర్స్లో ఏదైతే ఈ young population less than 25 years ఉందో వాళ్ళు సమాజానికి పనికొచ్చే విధంగా తీర్చిదిద్దటమే మన దేశానికి ఉన్నటువంటి అతిపెద్ద ఛాలెంజ్. వాళ్ళని గనక మనము స్వప్రయోజకులను చేసి సమాజానికి ఎంతో ఉపయోగపడే వాళ్ళని చేసినట్టయితే మనకి మన దేశానికి అంటే ఇంకా అంతకంటే పెద్ద విజయం అంటూ ఏది ఉండదు. దాంట్లో అందరికంటే మరీ ముఖ్యమైన బాధ్యత మా ముందున్నటువంటి గురువులదే. మీరు గనక కష్టపడి ఈ ఎవరైతే ఈ యంగ్ జనరేషన్ ఉన్న వాళ్ళనందరినీ గనక మీరు మోటివేట్ చేసి వాళ్ళని ఒక ఉన్నత స్థానాలకు తీసుకెళ్ళినట్టయితే మనకి ఎంతో మేలు చేకూరుతుంది. దయచేసి స్పోర్ట్స్ మీద పిల్లలకి కొంచెం ఇంకా ఎక్కువ మీరు మోటివేట్ చేయాలి. కొన్ని స్కూల్స్లో అయితే 4 o'clock తర్వాత మళ్ళీ, అంటే మన రెసిడెన్షియల్ స్కూల్స్లో వెంటనే 5 నుంచి మళ్ళీ స్టడీ అవర్స్ స్టార్ట్ చేస్తున్నారు. మంచిదే, కానీ let them have some break. కనీసం 4 నుంచి 6 వరకు అన్నా 1-1.5 అవర్స్ ఏదో ఒక గేమ్ ఆ స్కూల్లో ఉన్న స్పేస్ని బట్టి ఇండోర్ గేమ్ కానీ అవుట్డోర్ గేమ్ కానీ ఏదన్నా పజిల్స్ కానీ క్రాస్ వర్డ్స్ కానీ ఏదో ఒకటి, let them do something apart from their regular subjects.
మండలం నుండి పిఎస్ సుబ్బరాయన్ గారు, భువనేశ్వరి గారు, హెడ్ మిస్ ఈ చిన్ని సత్కారాన్ని స్వీకరించినందుకు మరొకసారి వారికి గట్టిగా కరతాళ ధ్వనులతో మనందరి యొక్క సంతోష, వారు మాట్లాడినటువంటి ప్రతి మాట గురువుల పట్ల వారికి ఉన్నటువంటి భక్తి శ్రద్ధలకు నిదర్శనం.